V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఈరోజు శివంపేట మండల కేంద్రంలో మరి పెద్ద చెరువు కట్ట, ఈ కట్ట సుమారు దాదాపుగా మండలంలోని 8 గ్రామాలను కలుపుతూ వివిధ వేరే మండలాల నుంచి కూడా శివంపేట మండల కేంద్రానికి రావడానికి ప్రధాన రహదారి ఈ శివంపేట పెద్ద చెరువు కట్ట. ఈ పెద్ద చెరువు కట్ట పైన మరి మొత్తం కిలోమీటర్న్నర గుంతలు ఏర్పడి మరి ఈ ప్రజలు రాకపోకలకు కానీ, మరి పిల్లలు కానీ, మహిళలు కానీ, రైతులు కానీ ఎప్పటికీ మండల కేంద్రంలో వాళ్ళకు రోజు కార్యక్రమాలు శివంపేటతోని అనుబంధం ఉంటుంది కాబట్టి వారికి ఇబ్బందులు ఉన్నాయని మరి గతంలో మా గ్రామ పంచాయతీ మా సర్పంచ్ గారు ఉన్నప్పుడు మా గ్రామ పంచాయతీ పాలకవర్గం మా పెద్దలు అందరూ కూడా గతంలో సగం వరకు కూడా ప్రతి పండుగ కానీ ప్రతి కార్యక్రమాలకి ఈ కట్టను మరి రిపేర్ చేస్తుండే. 18 నెలల నుంచి మరి గ్రామాల్లో గ్రామ పంచాయతీ పాలకవర్గం లేదు, నాయకత్వం కూడా లేదు. మరి గ్రామంలో పాటు మిగతా గ్రామస్తులు అందరూ కూడా నన్ను పదే పదే విజ్ఞప్తి చేస్తున్నారు, అన్న ఈ కట్ట కొంచెం రిపేర్ చేయండి అన్న, శివంపేట రావడానికి ప్రతిరోజు ఇబ్బంది పడుతున్నాం, లేకుంటే నర్సాపూర్ నుంచి తిరిగి రావడం వల్ల 25 కిలోమీటర్లు పెరుగుతుంది, మీరు రిపేర్ చేయండి అంటే ఎవరన్నా మరి అధికార పార్టీ నాయకులు ముందుకొచ్చి చేస్తారని ఆలోచించినాం. కానీ 18 నెలలైనా కూడా ఎవరు ముందుకు రాకపోవడంతో మరి నేను ముందుకొచ్చి ఈరోజు మరి ఈ కట్టను మరి రిపేర్ చేసి మరి ఇక్కడ దాదాపుగా 2 లక్షల రూపాయల ఖర్చుతోని ఈరోజు మరి కంకర కానీ మొరం కానీ పోపిస్తూ దాన్ని చదును చేస్తూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మరి ప్రజల కోసం చేసే కార్యక్రమం, రాజకీయం కోసం కాదు. ఎందుకంటే శివంపేటను కలుపుతూ 8-10 గ్రామాలలో ఎవ్రీడే ప్రతిరోజు శివంపేటకు వస్తారు కాబట్టి మరి ముందుకు రావాలి, మన గ్రామ ప్రజలు మన మండల ప్రజలు మంచిగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేసినాం. ఈ కార్యక్రమంలో భాగస్వామి అయినటువంటి మండల పార్టీ అధ్యక్షులు రమణ గౌడ్ గారు, అదేవిధంగా అన్న మాజీ వైస్ ప్రెసిడెంట్ రమాకాంత్ రెడ్డి గారు, బొగ్గుల యాదగిరి గారు, నరసింహారెడ్డి గారు, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ గోవింద్ గారు, మరి స్థానిక తాజా మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్ గారు, ఉప సర్పంచ్ మరి వెంకటేష్ గారు, మా అన్న పెద్దలు లక్ష్మీ నరసయ్య గారు, పోషగౌడ్ గారు, పెద్దగొట్ముకుల నవీన్ గారు, గోవింద్ గారు, రామకృష్ణ గారు, అదేవిధంగా పింకు గారు, కిషన్ గారు, బాలేష్ గారు, ఇంకా మిగతా విచ్చేసినటువంటి కుమార్ గారు, ఇంకా మిగతా ఎవరి పేరు చెప్పకుండా ఏమనుకోదు, మిగతా 7-8 గ్రామాల నుంచి విచ్చేసినటువంటి శేఖరన్న గారు, మిగతా అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
కుమార్ ఉంది వెనక, కుమార.
ఇది మన అందరి కార్యక్రమం, మంచి జరగాలి. 8-10 గ్రామాలకు ఎప్పటికి కూడా ఇబ్బంది జరుగుతుందని ప్రజలు, విద్యార్థులు, ఉపాధ్యాయులు చాలామంది నన్ను కోరిర్రు 6 నెలల నుంచి, అన్న కొంచెం ఇది రిపేర్ చేపియండి, మీ గ్రామం కిందికి వస్తుంది, మీరు జడ్పీటీసీ గురువులు ఉన్నారు కాబట్టి అంటే నేను ముందుకొచ్చి వీరందరి సహకారంతో మరి ఈ కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా మీ అందరి సహకారంతో ఇంకా కార్యక్రమాలు చేస్తామని తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి శివంపేట బీఆర్ఎస్ కార్యకర్తలు, రైతులు, అదేవిధంగా యువ నాయకులు మరియు మాకు సహకరించిన పత్రికా విలేకరులందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఎవరిదైనా పేరు మర్చిపోతే ఏమనుకోదు, అందరికి కూడా పేరు పేరున మోహన్ గారు, మళ్ళీ అదేవిధంగా సీనన్న గారు, రత్నాపూర్, ఇంకా ఇక్కడికి విచ్చేసిన ఎవరి పేరు మర్చిపోయినా ఏమనుకోవద్దు, అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పెద్ద చెరువు కట్టపై గత ప్రభుత్వము 6 ఇయర్స్ బ్యాక్ ఇంచుమించు బీటీ రోడ్ వేయడం జరిగింది. మరి లాస్ట్ ఇయర్ వర్షాల వల్ల గుంత గుంతలు గుంతలయ్యి ఇంత ఇంత చాలా పెద్దవాడడం జరిగింది. మరి ఎంతో ఇక్కడ ఉన్న వాళ్ళు తండావాసులు కానివ్వండి, వివిధ 10 గ్రామాల నుంచి డైలీ వారీగా కూలీలు ప్రతిరోజు పొద్దున్న లేచి సికింద్రాబాద్కు వెళ్ళి పోతారు. మరి టైం సెట్ కాక ఈ రోడ్డు ఈ గల్లీ ఇక్కడ దాటడానికి ఇంచుమించు 40 నిమిషాలు టైం పడుతుంది. మరి వెంటనే మా జడ్పీటీసీ మాజీ జడ్పీటీసీ మహేష్ గుప్తా గారి దృష్టికి తీసుకెళ్తే అతన్ని స్వయంగా వచ్చి పొద్దున నిన్న 8:30 నుంచి సాయంత్రం 5 దాకా ఇక్కడ ఉండి స్వయంగా ఉండి 45 ట్రాక్టర్లు 2 టిప్పర్లు పెట్టి నిన్న కార్యక్రమం చేయడం జరిగింది. మరి అతని కుటుంబాలు కానీ వాళ్ళు కానీ సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటూ ఈ గ్రామస్తులను కోరుకుంటున్నాం. మరి ఈ రోడ్డును పట్టించుకోకుండా మరి గత కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత 18 ఏళ్ళ నుంచి ఎంతోమంది తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఎంతో అధికారుల ప్రభుత్వం అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా ఏ ఒక్క నాయకుడు పట్టించుకోలేకపోవడం చాలా సిగ్గుచేటని తెలుస్తున్నాను. ప్రజల ముందుకు రండి, వచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేయండి. ఏ ఒక్క కార్యక్రమం చేయకుండా ఏదో నామమాత్రానికి ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు పెట్టి చేయడం కాదు. ఎంతోమంది కనీసం హాస్పిటల్ పోతే పోలేకపోయారు. ఈ రోజు ఇంచుమించు 18 నుంచి ఎంతోమంది అవస్థ పడుతున్నారు. ఎవరు అసలు ఎక్కడ పోతుంది ప్రభుత్వం? ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వం ఒకసారి గమనించాలి. ఎంతోమంది తండావాసులు రోడ్డు పైన వెళ్ళలేకపోతున్నారు. ఈ రోజు చూడండి ఎంత హాయిగా పోతుంది. 24 అవర్స్ నుంచి వందల మంది బండ్లు పోతున్నాయి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.